వక్రతుండ మహాకాయ సర్వ విఘ్నోపశాంతయే. ఈ రోజు అందమైన గణనాథుని చూద్దాం రండి. ఇది ఎక్కడో కాదు, మన బాన్సువాడలోనే. ఇక ఫస్ట్ ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం దగ్గరికి అయితే పోయేసిన. ఈ విగ్రహం రేట్ అడిగితే మాత్రం నా కళ్ళు బయలు గమ్మినాయి. ఇక తర్వాత వేరే విగ్రహాన్ని చూద్దామని అయితే పోయినాం. ఇక నా వెనకైతే మా వాడు కెమెరా పట్టుకొని వస్తున్నాడు. ఇక్కడ ఉన్న గణపతుల రేట్లు అయితే అడిగినాం. అయితే చిన్న గణపతి నుంచి పెద్ద గణపతుల దాకా కూడా ఉన్నాయి. పెద్ద గణపతి రేట్ అయితే ఒక్కొక్కటి లక్ష వరకు కూడా ఉంది. ఇక చిన్న గణపతి అంటే 1000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 500 లోపు అసలే లేవట. అందరూ వాట్సాప్ స్టేటస్లు అయితే పెట్టుకుంటారు ఏమని, మట్టి గణపతులే వాడుకోవాలి, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ గణపతులను తెచ్చుకొని మన పర్యావరణాన్ని కాలుష్యం చేసుకోవద్దని చెప్పేసి. మరి మీరు ఎంతమంది వాడుతున్నారు మట్టి గణపతులు? అయితే మనకి ఇప్పుడు అందుబాటులో మట్టి గణపతులు అంబేద్కర్ చౌరస్తా, అట్లనే తాడ్కోల్ చౌరస్తాలో తక్కువ ప్రైస్కే మనకు అమ్మకాలు జరుగుతున్నాయి. ఓన్లీ మట్టి గణపతులు మాత్రమే, చిన్న చిన్న విగ్రహాలు అనమాట అవి. మనలో మనం యువకులు ఏమనుకుంటామంటే మా గణపతి కంటే మీ గణపతి పెద్దగా, మీ గణపతి కంటే మా గణపతి పెద్దగా అన్న పోటీ పడి మనం పెద్ద పెద్ద గణపతులు తెచ్చుకుంటాం. కానీ మనం చిన్న గణపతిని పూజించినా పెద్ద గణపతిని పూజించినా అన్ని దేవుళ్ళు ఒకటే, అది మాత్రం గుర్తుపెట్టుకోర్రి. ఇక ఇప్పుడు నేను చూపిస్తున్న గణపతులు మాత్రం ఇవి స్టార్టింగ్ ప్రైస్ అయితే 7,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 7,000 నుంచి 20,000 మధ్యలో ఉన్నాయి. కొన్ని అయితే మనకు 50,000 కూడా ఉన్నాయి. ఎవరైనా సరే ఇక దేవుని మార్కెట్లో పెట్టి అమ్ముతున్నారు అని అంటే మనం ఎంతో కొంత బేరం ఆడంది అయితే అసలు తెచ్చుకోము కదా. ఈసారి పోయినసారి కంటే ఈసారి చాలా బాగా తయారు చేసారు విగ్రహాలు మాత్రం. ఒక్కొక్కటి అయితే చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. మంచి మంచి రంగులు వేసిండ్రు. మీలో ఎంతమందికి తెలుసు మన వినాయకుల చరిత్ర గురించి? నాకైతే తెలుసు వినాయకుని చరిత్ర గురించి. మరి మీకు ఎంతమందికి తెలుసు కామెంట్ రాయరి లాస్ట్ లో. ఇక చూసుకుంటూ పోతే అసలు విగ్రహాలను ఇక్కడే ఉండబుద్ధి అయింది, నాకైతే అసలు రాబుద్ది కాలేదు. ఇక ఒక్కొక్క విగ్రహం అయితే ఒకటి శివుని పక్కన, తర్వాత పార్వతీదేవి పక్కన అన్నట్టుగా చాలా అందంగా క్రియేట్ చేసిండ్రు. నేను అందరికి ఒకటే సజెషన్ ఇస్తా ఏంటంటే, చాలా మంది ఏం చేస్తారు అని అంటే ముందు ముందు పోయేసి చాలా ఎక్కువ రేటు పెట్టేసి వినాయకుని బుక్ చేసుకుంటారు. కానీ మీరు అట్లా చేయకండి ఇప్పటి నుంచి. ఎందుకంటే అట్లా పోతే మీకు చాలా రేటు చెప్తాడు. ఇక మనమేమో నోరు తెరుస్తాం, ఇక అక్కడనే నిలబడిపోతాం, అసలు స్టాచ్యూ లాగా ఏం చేయాలని అర్థం కాదు. ఇక ఎంతో కొంత బేరం ఆడేసి దేవుని అయితే కొనుక్కొచ్చుకుంటాం. ఈ ట్రిక్ ఎవరు చెప్పరు, కానీ మీకు మాత్రమే చెప్తా. ఏంటంటే మాకు పోయినసారి ఎట్లా అయింది అని అంటే మేము పెద్ద గణపతి తీసుకున్నాం ఒకటి, దగ్గర దగ్గర ఒక 17,500 అన్నమాట. 17,500 గణపతి. అయితే అదే రోజు వినాయక చవితి రోజు పోయినాం వినాయకుని తెచ్చుకునే. అయితే ముందు ఆర్డర్ చేసేట్ల వల్ల మాకు చాలా ఎక్కువ రేట్ అనిపించింది. ఇక తర్వాత బయట ఒక పెద్ద విగ్రహం మిగిలిపోయింది అన్నట్టు. పెద్ద విగ్రహానికి ఇప్పుడు అది కూడా ఎంతో కొంత అమ్మడం అని చెప్పేసి అయినా 17,500 అని చెప్పిండు. అమ్మ అట్టెట్లా అన్న, మరి ఆ రోజు అడిగితే మాకు 20-30 వేలు చెప్పినవి ఏంది అని అంటే, ఇక ఇది ఒకటి మిగిలిపోయింది కదా, ఎంతకో కొంత బేరం ఆడేసి తీసుకుపోయారని అంటే ఇక మేము ఈ గణపతిని ఇడ్సబెట్టేసుకుని ఆ గణపతి తెచ్చుకున్నట్టు అయిపోయింది. ఇక ఏదేమైనప్పటికీ కూడా మనకు గణపతి చిన్నదా పెద్దదా అని చూడడం కాకుండా మన మనసులో భక్తి నిలుపుకుంటే చాలు అన్న.